హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై రెండవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం హైదరాబాద్ డిస్టిక్ బొయిన్పల్లి మార్కెట్లో మొత్తం మూడు వందల ఇరవై ఎనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఆరు వందలు గరిష్ట ధర రెండు వేలు హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం రెండు వేల నూట పదకొండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు గరిష్ట ధర రెండు వేల మూడు వందలు హైదరాబాద్ డిస్ట్రిక్ ఎల్బీ నగర్ మార్కెట్లో మొత్తం నూట డెబ్బై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర పదహైదు వందలు గరిష్ట ధర రెండు వేలు హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం పద్నాలుగు వేల ఎనభై నాలుగు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర నాలుగు వందలు గరిష్ట ధర రెండు వేలు మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం రెండు వందల నలభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందల ముప్పై రెండు గరిష్ట ధర రెండు వేల డెబ్బై రెండు రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం నూట ముప్పై క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర రెండు వేల నాలుగు వందలు గరిష్ట ధర రెండు వేల నాలుగు వందలు రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం యాభై ఏడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర రెండు వేల నాలుగు వందలు గరిష్ట ధర రెండు వేల నాలుగు వందలు ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి పదిహేడు వేల నూట ఇరవై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది అయితే రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్ మరియు రంగారెడ్డి డిస్టిక్ ఉకట్పల్లి మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా రెండు వేల నాలుగు వందల రూపాయలు పలికింది ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో